హాయ్. సో హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ఒక గ్రీన్ఫీల్డ్ సూపర్ హైవే రాబోతుంది. సో అది వస్తే హైదరాబాద్ నుంచి బెంగళూరు ప్రయాణం ఇంకా 5 అవర్సే. సో ఈ కాన్సెప్ట్ ఏంది, ఈ వార్తను పూర్తిగా విశ్లేషిద్దాం ఈ వీడియోలో. సో జాతీయ రహదారి మనకి 44 NH 44 ఏదైతే ఉందో ఆ 44ని విస్తరిస్తున్నారు. అదేవిధంగా యాక్సెస్ కంట్రోల్ అనే కొత్త సిస్టమ్ తీసుకొస్తున్నారు. సో ఏంటి అది, దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. సో ప్రజెంట్ హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళాలంటే ఒక పెద్ద కష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టైం ప్రజెంట్ హైదరాబాద్ నుండి బెంగళూరుకి కారు లేదా బస్సులో వెళ్ళడానికి మనకి మినిమం 7 to 8 hours పడుతుంది. ఇంకా ట్రాఫిక్ ఉంటే 10 అవర్స్ కూడా తీసుకుంటుంది అనమాట. సో ట్రాఫిక్ అదే అంటున్నాను, వీకెండ్స్ అయితే మనకి వీకెండ్స్ కానీ లైక్ సంక్రాంతి ఫెస్టివల్ ఈ టైంలో మనకి ట్రాఫిక్ జామ్స్ వల్ల ఈవెన్ 13 to 14 hours కూడా అవుతుంది. సో దీనివల్ల ఏంటి, సుదీర్ఘ ప్రయాణం, లాంగ్ జర్నీ. దీనివల్ల డ్రైవింగ్ చేసే వాళ్ళకి అదే విధంగా జర్నీ చేసే వాళ్ళకి ఇద్దరికీ కూడా ఇబ్బందే. సో వేల సంఖ్యలో పెద్ద ఎత్తున సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవ్వండి, స్టూడెంట్స్ అవనివ్వండి, వ్యాపారవేత్తలు ఎప్పుడు కూడా ఈ హైవే మీద వెళ్తూ ఉంటారు. సో ఎప్పుడు కూడా రద్దీ ఉంటానే ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే హైవే మీద స్పీడ్ తక్కువ ఉండడం వల్ల ఈ ట్రాఫిక్ జామ్స్ ఒకటి అవుతున్నాయి, ప్లస్ ఈ మన ప్రయాణ సమయం అంటే ఈ ట్రావెల్ టైం ఎక్కువ ఉంటుంది. సో దీన్ని తగ్గించడానికి గవర్నమెంట్ ఏమనుకుంటుంది, సెంట్రల్ గవర్నమెంట్. సో ఈ కొత్త లక్ష్యం ఏంటంటే గంటకి 120 కిలోమీటర్లకి వేగం పెంచుదాం, అంటే 120 కిలోమీటర్ స్పీడ్ లిమిట్కి పెంచితే దాన్ని ఏమవుతుంది, అలా పెంచితే ఏమవుతుందంటే ఇప్పుడున్న 8 గంటల ప్రయాణం అనేది 3 అవర్స్ కట్ అయ్యి 5 గంటలకు వచ్చేస్తుంది అనమాట. సో దీనివల్ల ఎందుకు ఎలా వస్తుందంటే మనం ఇప్పుడు 120 స్పీడ్ లిమిట్ అయితే పెట్టడంతో సో కంటిన్యూస్గా వెహికల్ ఫ్లో అనేది ఉంటుంది. సో అప్గ్రేడ్ కూడా చేస్తున్నారు. ఏంటిది, ప్రస్తుతం ఉన్న NH 44ను ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఎక్స్ప్రెస్ వేగా మారుస్తున్నారు. సో NH 44 ఉంది, దీని యొక్క విస్తరణ కానివ్వండి, కొన్ని కొన్ని మేజర్ చేంజెస్ తీసుకొచ్చి దాన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్కి మార్చడం జరుగుతుంది. విస్తరణ అని చెప్పాను కదా. సో ఈ ఎక్స్పాన్షన్ ఎలా ఉంటుందంటే ప్రజెంట్ 4 లైన్లు ఉన్నాయి కదా, సో ఈ 4 లైన్ల రహదారిని 6 లైన్లుగా చేస్తున్నారు. అంటే ఇటు సైడ్ 3, left side 3 line, right side 3 line చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. సో అయితే ఈ యాక్సెస్ కంట్రోల్ అంటే ఏంటి? సో ఈ NH 44లో ముఖ్యంగా తీసుకొస్తున్న ఫీచర్ ఏంటంటే యాక్సెస్ కంట్రోల్. సో ఈ యాక్సెస్ కంట్రోల్ అంటే ఏంటంటే ప్రయాణంలో అంతరాయం కలగకుండా చూసే విధానమే మనకి యాక్సెస్ కంట్రోల్, అంటే కంటిన్యూస్ ఫ్లో అనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, హైవేకి ఇరువైపులా కూడా గోడలు లేదా ఫెన్సింగ్ ఉంటుంది అనమాట. సో మనం చూడొచ్చు చాలా నేషనల్ హైవేసెస్ మీద ఈవెన్ డాగ్స్ కానీ లేకపోతే ఆవులు గేదెలు ఇలాంటివి వచ్చి మనకి డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా చూడండి ఇక్కడ కొంతమంది రోడ్ కూడా క్రాస్ చేస్తూ ఉంటారు. సో వీటిని ఈ యాక్సెస్ని ఆఫ్ చేస్తున్నారు అనమాట. సో దీన్ని మనకి హైవేకి రెండు వైపులా గోడలు లేదా ఫెన్సింగ్ని డిజైన్ చేస్తారు. ఇంకొకటి కేవలం నిర్దిష్టమైన జంక్షన్ల వద్ద మాత్రమే, సో ఎంట్రీ పాయింట్స్ అనేది రెస్ట్రిక్ట్ చేస్తారు. కేవలం కొన్ని జంక్షన్స్ వద్ద ఎంట్రీ పాయింట్స్ ఉంటాయి, ఎగ్జిట్ పాయింట్స్ ఉంటాయి. అదేవిధంగా ట్రాఫిక్ సిగ్నల్స్ మరియు స్పీడ్ బ్రేకర్లు పూర్తిగా ఉండవు. సో ఈ ఫీచర్ తీసుకురావడం వల్ల, ఈ యాక్సెస్ కంట్రోల్ తీసుకురావడం వల్ల మనకి ఈ హైవేలో మనకి ట్రాఫిక్ సిగ్నల్స్ ఉండవు, స్పీడ్ బ్రేకర్లు ఉండవు అనమాట.
అదేవిధంగా బయట నుండి మనుషులు, పశువులు లేదా ఇతర వాహనాలు కూడా, సో ఎవరైతే రోడ్ క్రాస్ చేయాలనుకుంటున్నారో పశువులు కానీ ఇవన్నీ కూడా మనకి ఎంటర్ కాదు. సో దీన్ని మనం యాక్సెస్ కంట్రోల్ అంటున్నాం. సో దీనివల్ల ఏమవుతుందంటే వాహనాలు కంటిన్యూస్గా ఫ్లో అవుతూ ఉంటాయి. సో ఈ యాక్సెస్ కంట్రోల్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే స్టాప్ అండ్ గో. సో తరచుగా మనం 120 కిలోమీటర్ స్పీడ్ లిమిట్ పెంచిన తర్వాత ప్రతిసారి బ్రేక్ వేయడం వెళ్ళడం అంటే చాలా ఇబ్బంది. దీనివల్ల ప్రయాణ సమయం పెరిగిపోతుంది అనమాట. సో సేఫ్టీ ఏంటంటే ఫస్ట్ ఈ యాక్సెస్ కంట్రోల్ వల్ల సేఫ్టీ ఫస్ట్ మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే అడ్డంగా వచ్చే వాహనాలు ఉండవు కాబట్టి సడన్గా బ్రేక్లు వేయాల్సిన అవసరం ఉండదు. సో దీనివల్ల ప్రమాదాలు అనేవి తగ్గుతాయి. తర్వాత ఎఫిషియన్సీ, హైదరాబాద్లో ఎక్కితే కనుక, అంటే మనం హైదరాబాద్లో స్టార్ట్ అయితే మధ్యలో ఆగకుండా నెక్స్ట్ డైరెక్ట్ ఆగేది మనం బెంగళూరే. ఇంకా కన్సిస్టెన్సీ, సో వాహనాలు ఏంటి కంటిన్యూస్గా అంటే కంటిన్యూస్గా మ్యాక్సిమం స్పీడ్ అంటే 120 కిలోమీటర్ స్పీడ్తో వెళ్ళడం వల్ల ప్రయాణ సమయం ఆటోమేటిక్గా తగ్గిపోయి జర్నీ అనేది స్మూత్గా అవుతుంది, రైట్? సో ఈ 4 లైన్ల హైవే నుండి 6 లైన్లకు మారుస్తున్నారని చెప్పుకున్నాం కదా. సో ఎందుకు ఈ 6 లైన్లు అంటే పెరుగుతున్న వాహనాల రద్దీ, ఇప్పుడు ఏదైతే రద్దీ ఉందో ట్రాఫిక్ ఉందో దాన్ని కంట్రోల్ చేయడానికి ఈ భారీ విస్తరణ అనేది చేపట్టారు. సో వాహనాల సంఖ్య పెరిగినా కానీ ఈ 6 లైన్ అవడం వల్ల, అదేవిధంగా యాక్సెస్ కంట్రోల్ 2 sides access control ఉండడం వల్ల ట్రాఫిక్ జామ్స్ లేకుండా సాఫీగా ఈ వెహికల్స్ అనేవి వెళ్ళిపోతాయి. దీనివల్ల 5 అవర్స్లోనే, విత్ ఇన్ 5 అవర్స్లో హైదరాబాద్ నుంచి బెంగళూరు మనం రీచ్ అవ్వచ్చు అనమాట. సో ఈ నిర్ణయం కొత్త రోడ్డా పాత రోడ్డా? సో ఇది ఏంటంటే ఈ రోడ్డు విషయం కూడా మనం చూసుకోవాలి. సో గతంలో మనకి బ్రౌన్ ఫీల్డ్ ప్రాజెక్ట్, సో గతంలో ఉన్న హైవే NH 44ని మనం బ్రౌన్ ఫీల్డ్ ప్రాజెక్ట్ అంటాం. అంటే ఏంటి, ఇప్పటికే ఉన్న పాత రోడ్డు NH 44 ఏదైతే ఉందో దాన్ని డెవలప్ చేయడం, సో దాన్ని బ్రౌన్ ఫీల్డ్ అంటాం అనమాట. సో అంటే గతంలో ఉన్న పాత రోడ్ని మళ్ళీ డెవలప్ చేస్తున్నారు, కానీ కొత్త హైవే కాదు, 4 లైన్ని 6 లైన్ చేస్తున్నారు. అదే మనం కొత్తగా నిర్మిస్తున్నాం అనుకోండి, ఇప్పుడు అమరావతి నుంచి నిర్మించే హైవేలన్నీ గ్రీన్ ఫీల్డ్ హైవేలు. ఇవేంటంటే పొలాలు కొండల మధ్య ఉండి పూర్తిగా కొత్త దారి ఏర్పాటు చేస్తారనమాట. సో ఇది గ్రీన్ ఫీల్డ్. కానీ గవర్నమెంట్ ఏం చేస్తుంది, NH 44 ఇప్పటికీ ఉన్న రోడ్ని మాడిఫై చేస్తుంది, అంటే ఇంకా విస్తరణ చేస్తుంది. కాబట్టి ఇది బ్రౌన్ ఫీల్డ్ ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు మనం. సో పాత రోడ్డు ఎందుకు ఎంచుకున్నారు? సో కొత్తగా గ్రీన్ ఫీల్డ్ హైవే కట్టొచ్చు కదా, పాత రోడ్డు ఎందుకు ఎంచుకున్నారంటే ఫస్ట్ భూసేకరణ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే ఈ NH 44 చుట్టూ ఉన్న ల్యాండ్స్ రేట్స్ అనేవి చాలా పెరిగాయి, ఎవరు కూడా ఇవ్వడానికి సిద్ధంగా లేరు. అదేవిధంగా ఎక్కువ పొలాలు ఉన్నాయి. సో కొత్త రోడ్డు కోసం రైతుల నుండి భారీగా భూసేకరణ చేయాలి, ఇది రైతులకి నష్టం కలిగిస్తుంది కాబట్టి ప్రభుత్వానికి అధిక ఖర్చు అయ్యే అవకాశం ఉంది కాబట్టి పాత రోడ్డుని విస్తరించాలనుకున్నారు. అదేవిధంగా ఈ ఒకసారి ల్యాండ్ అజిక్వేషన్ స్టార్ట్ అయితే కోర్టు కేసులు పడే అవకాశం ఉంది, అలాగే ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇంకొకటి దూరం, ఈ కొత్త రోడ్డు ఏదైతే వేస్తే దూరం మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. కానీ ఈ పాత రోడ్డు ఏంటంటే 576 కిలోమీటర్స్ ఉంటుంది. సో కొత్తగా ప్లాన్ చేస్తే మళ్ళీ దూరం పెరిగిద్ది. కాకపోతే ఈ పాత రోడ్లు అయితే దీన్ని విస్తరించడం వల్ల 576 కిలోమీటర్స్లోనే ముగించవచ్చు. సో ఈ బ్రౌన్ ఫీల్డ్ ఏదైతే బ్రౌన్ ఫీల్డ్ హైవే అంటున్నామో దీనివల్ల మనకి పనులు అనేవి చాలా వేగంగా జరిగి అందుబాటులోకి వస్తాయి అన్నమాట.
సో అయితే ఇప్పుడు ఓకే, హైవే డిసైడ్ చేసాం, NH 44 విస్తరణ చేస్తున్నాం, కానీ మళ్ళీ పక్కన యాక్సెస్ కంట్రోల్ అనేది బిల్డ్ చేస్తున్నాం. మరి స్థానికులకి ఎలాగా? సో మెయిన్ హైవేకి రెండు వైపులా సో ఈ యాక్సెస్ కంట్రోల్ ఉంది కదా, ఈ యాక్సెస్ కంట్రోల్కి ఇటు సైడ్ అటు సైడ్ చూడండి, ఈ రెండు సైడ్లు కూడా మనకి రెండు సర్వీస్ లైన్ రోడ్స్ అనేవి నిర్మిస్తున్నారు అనమాట. సో ఈ సర్వీస్ లైన్స్లో ఈ ఎవరు విలేజర్స్ యూస్ చేసుకుంటారు, ఏది ట్రాక్టర్లు, బైక్లు, ఆటోలు. సో వీళ్ళంతా యూస్ చేసుకునేది ఈ సర్వీస్ రోడ్స్. వీళ్ళు మెయిన్ హైవేలోకి రారు. సో మెయిన్ హైవే ట్రాఫిక్ అంతా ఎలా ఉంటుంది, హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయిన తర్వాత బెంగళూరు వరకు ఉంటుంది. మధ్యలో ఎక్కడైతే డిసైడెడ్ ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్ ఉంటాయి అనమాట. సో లోకల్ ట్రాఫిక్ అనేది మెయిన్ హైవే మీదకి రాదు. దీనివల్ల హైవే మీద ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకుండా కంట్రోల్ అనేది అదే ట్రాఫిక్ అనేది క్లియర్గా ఉంటుంది. అలాగే క్రాసింగ్ వ్యవస్థ కూడా దీనికి అధునాతన అండర్ పాసెస్, అంటే గ్రామస్తులు రోడ్డు దాటాలి. ఓకే, వాహనాలకైతే సర్వీస్ రోడ్స్ యూజ్ చేసాం, మరి వాళ్ళు అటు క్రాస్ చేయాలనుకుంటే ఏంటంటే గ్రామస్తులు రోడ్డు దాటడానికి అండర్ పాసెస్, సో మన క్యాటిల్స్ వెళ్ళడానికి అదేవిధంగా ఫ్లైఓవర్స్ నిర్మాణిస్తున్నాం. అదేవిధంగా రోడ్డు దాటేటప్పుడు జరిగే ప్రమాదాలు కూడా, సో ఎప్పుడైతే మనం చూస్తుంటాం హైవేస్ మీద రోడ్డు క్రాస్ చేసినప్పుడు విపరీతంగా యాక్సిడెంట్స్ జరుగుతుంటాయి. సో వాటిని కూడా మనం రెస్ట్రిక్ట్ చేయొచ్చు. సో గ్రామస్తులు అనేవాళ్ళు ఈ అండర్ పాస్ల ద్వారా ఫ్రీగా ఒక చోట నుంచి ఇంకో చోటికి క్రాస్ చేయొచ్చు అనమాట. సో ఈ ప్రాజెక్ట్ రూట్ మ్యాప్ చూసుకుంటే మనకి హైదరాబాద్లో ప్రాజెక్ట్ రూట్ మ్యాప్ మొత్తం దూరం మనకి ఈ ఆల్రెడీ మనకి NH 44 576 kilometres ఉంది. సో దీన్ని మనం చూసుకుంటే హైదరాబాద్లో మనకి 210 కిలోమీటర్స్ అంటే 210 కిలోమీటర్లు కవర్ అవుతుంది. తర్వాత ఆంధ్రప్రదేశ్లో మనం ముఖ్యంగా రాయలసీమ రీజియన్ అంతా కవర్ చేసుకుని 260 కిలోమీటర్లు, ఫైనల్గా బెంగళూరులో కర్ణాటకలో 106 కిలోమీటర్లు అనేది ఇది కవర్ చేస్తుంది. సో ఈ విస్తరణ వల్ల NH 44ని ఇలా బ్రౌన్ ఫీల్డ్ హైవేగా డెవలప్ చేయడం వల్ల ఏమన్నా యూజెస్ ఉన్నాయంటే ఫస్ట్ కర్నూలుకి బాగా మేజర్ ఇంపాక్ట్ ఉంది. కర్నూలులో మనకి ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్ ఉంది, సో దానికి బాగా బెనిఫిట్ అవుతుంది. ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్ ఇంకా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత కియా కార్ల ఫ్యాక్టరీ ఉంది, సో అక్కడి నుంచి కూడా మనకి ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ ఈజీ అవుతాయి. దాని తర్వాత మనకి కర్ణాటకలోని చిక్బల్లాపూర్, తుమకూరు ఈ రెండు కూడా ఎలక్ట్రానిక్ సిటీస్ అంటారు, ఇవి కూడా డెవలప్ అవుతాయి అన్నమాట. సో కొత్త పరిశ్రమలు వస్తాయి, గోడౌన్స్ వస్తాయి. సో దీనివల్ల స్థానికులు ఎవరైతే యువతున్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు పెరిగే అవకాశం ఉంది. అలాగే లాజిస్టిక్స్ చూసుకుంటే ముఖ్యంగా ప్యాసింజర్స్ కాకుండా సరుకు రవాణా లారీలు, డీజిల్ ఆదా అవుతుంది, అదేవిధంగా టైం సేవింగ్ కూడా అవుతుంది. రవాణా ఖర్చు, డీజిల్ ఆదా అవుతే ఏమవుతుందంటే రవాణా ఖర్చు తగ్గుతుంది, రవాణా ఖర్చు తగ్గి వస్తువుల ధరలు తగ్గుతాయి. దాని తర్వాత హైవే చుట్టుపక్కల భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములు కూడా రేట్లు పెరుగుతాయి. సో ఆ భూముల రేట్లు పెరగడం వల్ల రియల్ ఎస్టేట్ అనేది కూడా ఇటు మనకు తెలంగాణలో, ఆంధ్రాలో, అదేవిధంగా కర్ణాటకలో డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా పర్యాటకం కూడా అవుతుందంటే అవుతుంది. బ్రేక్ఫాస్ట్ హైదరాబాద్లో, లంచ్ బెంగళూరులో అంటే కదా, 5 అవర్స్ జర్నీ అంటే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరితే బెంగళూరులో లంచ్ చేయొచ్చు. సో దీనివల్ల ఏమవుతుంది, weekend travels like Kurnool, Anantapuram, Bengaluru ఈ స్టేట్ ఈ మూడు ఏరియాస్లో టూరిస్ట్ స్పాట్స్ అనేకం ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకి టూరిస్ట్ అట్రాక్షన్ ప్లేసెస్కి ట్రాఫిక్ అనేది పెరుగుతుంది. ఇంకా ఆ టూరిస్టులు ఎక్కువ మంది వస్తే ఏమవుతుంది? హోటల్స్ వస్తాయి, రెస్టారెంట్లు వస్తాయి, లాజిస్టిక్స్ పార్క్స్ వస్తాయి. దాని తర్వాత ఏంటి, ఫ్రైడే ఆఫీస్ అయి ఉంటే సాటర్డే సండే వీకెండ్ అయితే ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అందరూ బయలుదేరతారు. సో వీళ్ళందరికీ ఏంటంటే ఒక విధంగా రీజనల్ డెవలప్మెంట్ అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. సో ప్రజెంట్ స్టేట్ ఏంటంటే, ప్రజెంట్ అనేది ఈ బ్రౌన్ ఫీల్డ్ హైవే ప్లానింగ్ దశలో ఉంది. DPR, detail project report already review అయింది. మరో 5 నెలల్లో ఈ డిపిఆర్ని ఫైనలైజ్ చేసి సబ్మిట్ చేస్తారు. ఆ తర్వాత ఏమవుతుంది, ఇంకొన్ని సంవత్సరాలు లైక్ 1 are 2 ఇయర్స్లో ఈ సూపర్ హైవే మనకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. సౌత్ ఇండియాలోనే బెస్ట్ హైవే ఈ NH 44 brown field highway అని చెప్పుకోవచ్చు. సాధారణంగా మనం అమరావతి గురించి మాట్లాడుకున్నప్పుడు గ్రీన్ ఫీల్డ్ అంటున్నాం. సో కానీ సౌత్ ఇండియాలో ఈ బ్రౌన్ ఫీల్డ్, ఎందుకంటే ఆల్రెడీ ఉన్న NH 44ని డెవలప్ చేస్తున్నారు కాబట్టి దీన్ని బ్రౌన్ ఫీల్డ్ అంటున్నాం. సో ఈ సౌత్ ఇండియాలోనే best brown field highway, best highway, game changer highway అని చెప్పుకోవచ్చు. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.